శ్రీమాత్రే నమః. Welcome back to Latha Bhaskar vlogs అండి. తప్పకుండా నా ఛానల్ని subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడు నేను ఎక్కడున్నానంటే బల్కంపేట ఎల్లమ్మ దగ్గర ఉన్నానండి. పొద్దున్నే బల్కంపేట ఎల్లమ్మ దర్శనానికి వచ్చినాము. నేను మా ఫ్రెండు మా ఫ్రెండు కొత్త కారు తీసుకున్నారండి. కొత్త కారుకి పూజ చేయించడానికని వచ్చామండి. అలాగే అమ్మవారి దర్శనం మొక్కున్నదని భువనగారికి మొక్కుంటే అక్కడికి వెళ్ళి మొక్కుకుందామని వెళ్ళి ఇంకా దర్శనం చేసుకున్నామండి. ఇక్కడ ఎల్లమ్మ తల్లి ఉయ్యాల్లో ఊగుతుందనమాట. అక్కడ కొంచెం ఫొటోస్ తీసుకున్నాము. నేను కొంచెం వీడియో తీసా. అక్కడ ఆంటీ గారు నా ముందర ఉన్నారు చూడండి, భువన నా వెనకాల ఉన్నది చూడండి. భువన గారు వెనకాల నిలబడ్డారు, ఆంటీ గారు పక్కన ఉన్నారు చూడండి. ఇంకా అమ్మవారి దర్శనానికి వచ్చాము. దర్శనం అయిందండి. ఇంకా లోన కెమెరా తీయనియరు కదా, బయట అనమాట. ఇంకా బయటకు వచ్చాక కొన్ని కొన్ని తీసాను. ఇక్కడ ఎల్లమ్మ దగ్గర కొబ్బరికాయలు అది కొట్టడానికండి. ఓకేనా, thank you so.
Shri పరమేశ్వరముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శ్రీమాన్ శ్రీమతః గోత్రం పేరు చెప్పండి.
మా బావ మల్సెట్టి గోత్రం.
మల్శెట్టి గోత్రోద్భవస్య
దగ్గరికి వెళ్ళమ్మా.
భువనేశ్వరి, గిరిజా సాయి కిరణ్, నారాయణ అవతేజ్, నవతేజ్.
భువనేశ్వరి నామ్ని గిరిజా సాయి కిరణ్ నామధేయస్య నారాయణ నవతేజ్ నామధేయస్య సహ కుటుంబానాం క్షేమస్థైర్యధైర్య విజయాభయారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థకామోక్ష చతుర్విధ అనంత పురుషార్థ సిద్ధ్యర్థం మనోవాంఛాఫల సిద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం మహాలక్ష్మీ మహాకాళీ మహాసరస్వతి దేవతా స్వరూపిణి. రేణుకా ఇక్కడ ఇక్కడ ఇచ్చాను, ఆ కవర్ నాకు ఇచ్చాను. రేణుకా ఎల్లమ్మ దేవతాం ఉద్దిశ్య రేణుకా అవాహయామి ఆసనం సమర్పయామి సర్వోపచారాన్ సమర్పయామి. పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదలాయదాక్షే విశ్వప్రియే విష్ణుమనోనుకూలే పద్మాద పద్మం మయి సన్నిధత్స్వ యాసా పద్మాసనస్థా విపులగంగలమాంగళ్యే శివే సర్వార్థసాధికే. కొబ్బరికాయ ఏదంటే అయ్యా అయ్యా బలిమిచ్చంత బలిం పుష్టికామో హరాం మహి పుష్టిం. కర్పూరం దులిపి పట్టుకునే కొట్టాలమ్మా. పుష్టిపతిర్దధ పుష్టిపతిర్దధాతు వాహన దేవతాభ్యో నమో నమః. నారికేళ నమస్కారాన్ని సమర్పయామి. సకలాయురారోగ్యైశ్వర్యాభివృద్ధిరస్తు తథాస్తు.
దక్షిణ చేసి నిమ్మకాయలు పెట్టు పెట్టారమ్మా.
పెట్టిన నిమ్మకాయలు పెట్టి.
పూజ చూస్తారు కదండి. ఇంకా బయటకు వచ్చాక అనమాట ఇది. బయటకు వచ్చాక అయిపోయింది. ఇంకా అక్కడి నుంచి మేము లుల్లు మాల్కి వచ్చాము. లుల్లు మాల్లో ఫ్రూట్స్ వెజిటేబుల్స్ తీసుకోవడానికి వచ్చాము. అక్కడ భువన గుమ్మడికాయ అది కొంటుందనమాట. భువన్ గారు నా ముందు నా ముందు భువన్ గారు, తర్వాత ఆంటీ గారు. లుల్లు మాల్కి వెళ్ళామండి అందరం కలిసి. లుల్లు మాల్కి వెళ్ళి అక్కడ కావాల్సిన అన్ని సరుకులన్నీ ఏమేమి కావాలనేది కొనుక్కున్నామన్నమాట. కొద్దిగా షాపింగ్ చేసుకున్నాము. నేను కొద్దిగా వీడియో తీస్తానులే అని ఇంకా ఓపిక లేకుండా అయినా కొంచెం తీద్దామన్నట్టుగా తీసా లుల్లు మాల్లో. ట్రాలీ తీసుకోవడానికి వచ్చామండి. ట్రాలీ తీసుకుందామనేసి లోన్కి వెళ్తున్నాం అనమాట. ట్రాలీ తీసుకొని ఇంకా లోన్కి వెళ్ళి ఇంకా అక్కడంతా మీట్ షాప్ అనమాట. అక్కడంతా మీటు మీటు కేక్స్ అవన్నీ అనమాట. ఇంకా అక్కడ వాళ్ళు ఏదో కొంటున్నారు, నేను అక్కడ నిలబడి ఫో తీస్తున్నాను అనమాట వీడియో. ఆంటీ గారు చూసినా మీరు చూడండి, ఆంటీ గారు నవ్వేశారు ఇప్పుడే. ఇంకా లుల్లు మాల్లో అన్నీ కొంచెంగా తీసానండి. లుల్లు మాల్లో అక్కడ బల్కంపేట ఎల్లమ్మ దగ్గర కూడా ఎక్కువ తీయడానికి అవ్వలేదనమాట. కొంచెమే తీసాను వీడియో, మీ అందరికి చూపిద్దామనేసి. ఓకేనండి, thank you so much అండి. వ్యూస్ ఇస్తున్నందుకు, లైక్ చేస్తున్నట్టు, సబ్స్క్రైబర్లు పెరుగుతున్నందుకు చాలా హ్యాపీగా ఉందండి. ఇలాగే నా ఛానల్ని ఆదరిస్తారని, అభిమానిస్తారని, మీ ఇంట బిడ్డగా నన్ను ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నానండి. ఇంకా అక్కడే కొంచెంసేపు తీసానండి, ఎక్కువ తీయడానికి అవ్వలేదు, కొద్దిగా అవి ఇవి తీసానమాట. తప్పకుండా నా ఛానల్ని వాచ్ చేయండి, subscribe చేసుకోండి, ప్లీజ్ లైక్ చేయండి. వీడియో చూస్తున్న వెంబడే ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్. వీడియో ఓపెన్ అవ్వగానే ఒక్క లైక్ ఇస్తే బెటర్ అండి, ఒక్క లైక్ ఇవ్వండి ప్లీజ్. ఇంకా డౌన్ దిగుతున్నాం అనమాట, ఇంకా సెల్లార్కి వెళ్తున్నాం అది ఇది. ఓకేనా, thank you so much అండి. Thank you for watching అండి.